పర్సెంట్ డిక్రీజ్ అవ్వటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఏడు వందల మూడు ఎఫ్ఐఆర్లు ఇష్యూ అయితే రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల నాలుగు వందల పది ఎఫ్ఐఆర్లు ఇష్యూ అయినాయి. ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి బీట్ సిస్టమ్ని, నెక్స్ట్ అనేక రకాలైనటువంటి ప్రివెంటింగ్ పోలీసింగ్ మెజర్స్ వల్ల లెవెన్ పర్సెంట్ మనకి నేరాలు అనేవి డిక్రీజ్ అవటం జరిగింది. అదేవిధంగా dial hundred calls last year nine thousand six hundred and sixty five calls receive చేసుకుంటే ఈసారి ten thousand thirty two calls receive చేసుకోవటం జరిగింది. ప్లస్ దీనికి ప్రాంప్ట్గా ఇన్ టైంలో కూడా రెస్పాండ్ అయ్యి ప్రజలకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు నేర వార్షిక నివేదికలో ముఖ్యంగా అందరి ఫోకస్ ఉండేటటువంటిది గ్రేవ్ క్రైమ్స్. గ్రేవ్ క్రైమ్స్లో కూడా సిగ్నిఫికెంట్గా లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై ఒక్క గ్రేవ్ క్రైమ్స్ రిపోర్ట్ అయితే ఈ సంవత్సరం అవి తొంభై రెండు మాత్రమే అయినాయి. అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిడక్షన్ అయింది. ముఖ్యంగా మనం చాలా సందర్భాల్లో మీడియా మిత్రులు కూడా మనకి క్రైమ్ పెరిగినట్లుగా ఫీల్ అయ్యారు. బట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి one sixty one grave cases report అయితే ఇప్పుడు నైంటీ టూ గ్రేవ్ కేసెస్ మాత్రమే రిపోర్ట్ అయినాయి. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ కేసెస్ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో two nought seven road accidents అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టూ not four అయినాయి. ఈ సంవత్సరంలో కూడా రాబోయే ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా రోడ్డు ప్రమాదాల నివారణకి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా మనకి నేషనల్ హైవే, అదేవిధంగా స్టేట్ హైవేస్ ఉండటం వల్ల రోడ్ యాక్సిడెంట్స్ ఉంటున్నాయి. ఆ రోడ్ యాక్సిడెంట్స్ నివారించడానికి అన్ని రకాలైనటువంటి ఎన్ఫోర్స్మెంట్, ముఖ్యంగా drunk and drive, helmetless drive, లై మైనర్ డ్రైవింగ్, వీటన్నిటిని కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేస్తాము. నెక్స్ట్ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్లో కూడా స్టేటస్ కో ఉంది. అంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో one hundred and seventeen cases report అయితే ఈసారి one hundred and eighteen cases report అయినాయి. ప్రాపర్టీ అఫెన్సెస్లో ముఖ్యంగా పకడ్బందీగా బీట్ సిస్టమ్ను అమలు చేయడం వల్ల ప్రాపర్టీ అఫెన్సెస్లో సిగ్నిఫికెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల యాభై ఒక్క ప్రాపర్టీ అఫెన్సెస్ రిపోర్ట్ అయితే ఈ సంవత్సరం కేవలం రెండు వందల నలభై ఒక్క ప్రాపర్టీ అఫెన్సెస్ రిపోర్ట్ అయినాయి. థర్టీ వన్ పర్సెంట్ రిడక్షన్ ఉంది. అదేవిధంగా డిటెక్షన్ కూడా percentage last year forty five percent ఉంటే ఈ year seventy six percentage detection ఉంది. Nearly ninety six lakh thirty five థౌజండ్ని recovery చేయటం జరిగింది. Missing cases missing cases last year one ninety eight missing cases report అయితే ఈ సంవత్సరం one hundred and seventy seven missing cases report అయినాయి. దాంట్లో ఇప్పటికే వన్ సిక్స్టీ ఫైవ్ పర్సన్స్ని ట్రేస్ చేయటం జరిగింది. రిమైనింగ్ పర్సన్స్ని కూడా ట్రేస్ చేయడానికి ప్రత్యేకంగా కృషి చేస్తున్నాము. నెక్స్ట్ బైండ్ ఓవర్స్, అంటే లోకల్ బాడీస్ని దృష్టిలో పెట్టుకొని బైండ్ ఓవర్స్ని సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ చేయటం జరిగింది. ఈ సంవత్సరంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై రెండు మందిని బైండ్ ఓవర్ చేయటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కంటే దీంట్లో సిగ్నిఫికెంట్గా one hundred and forty two percent, అంటే భూ తగాదాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అదేవిధంగా శాంతి భద్రతలకు భంగం కలిగించే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్యుడిషియల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ముందు బైండ్ ఓవర్ చేయటం జరిగింది.
అదేవిధంగా కన్విక్షన్ పర్సంటేజ్ కూడా ముఖ్యంగా ఈ సంవత్సరంలో చాలా మంచి కన్విక్షన్స్ తీసుకున్నాం. మంచిగా కేసెస్ అన్నిటినీ కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ట్రయల్ని మైన్యూట్గా ఫాలో అప్ చేయటం ద్వారా మంచి కన్విక్షన్స్ తీసుకోగలిగాం. ఒక ఆరుగురికి జీవిత ఖైదు ప- పడింది. అదేవిధంగా ఒకరికి ముప్పై ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ఒకరికి ఇరవై ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించడం కూడా జరిగింది. కోర్టు మానిటరింగ్లో చాలా చక్కటి ప్రతిభ కనపరిచినటువంటి ఆల్ కోర్టు డ్యూటీ కానిస్టేబుల్స్ను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. లోక్ అదాలత్ లోక్ అదాలత్లో కూడా మనది చాలా చిన్న జిల్లా అయినప్పటికీ కూడా సిగ్నిఫికెంట్గా కేసెస్ డిస్పోజల్ చేస్తున్నాము. లోక్ అదాలత్లో ఈ సంవత్సరం last year seven nought one cases dispose చేస్తే ఈ సంవత్సరం eight hundred and fifteen cases dispose చేయడం జరిగింది. పెట్టి కేసెస్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే డబుల్ కేసెస్ డిస్పోజ్ చేయడం జరిగింది. Last year eleven thousand dispose చేస్తే ఈ సంవత్సరం ట్వంటీ టూ థౌజండ్ డిస్పోజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ముఖ్యంగా యువతని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి డ్రగ్స్కి సంబంధించి మన జిల్లాలో పటిష్టమైన చర్యలు తీసుకున్నాము. ఈ సంవత్సరం కూడా నాలుగు కేసులు బుక్ చేసి ఐదుగురిని రిమాండ్ చేయడం జరిగింది. ఈ నెక్స్ట్ ఇయర్లో కూడా డ్రగ్స్ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కంటిన్యూ చేస్తాము. పీడిఎస్ రైస్ కూడా ఈ సంవత్సరం నలభై కేసెస్ బుక్ చేసి తొమ్మిది వందల ఎనభై ఐదు క్వింటాల రై- రైస్ బ్యాగ్స్ని రికవరీ చేయటం జరిగింది. శాండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సిగ్నిఫికెంట్గానే కేసెస్ బుక్ చేయటం జరిగింది. One hundred and twelve cases sand cases కూడా బుక్ చేశాము. అదేవిధంగా గేమింగ్ యాక్ట్లో కూడా అరవై నాలుగు కేసులు బుక్ చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు రికవరీ చేయటం జరిగింది. నెక్స్ట్ ఈ చలానాస్ అంటే మనకి ట్రాఫిక్లో కానీ అన్నిట్లో కానీ ఈ చలానాస్కి సంబంధించి కూడా లాస్ట్ ఇయర్లో లక్షా మూడు వేల కేసులు రిజిస్టర్ చేయంగా ఈ సంవత్సరం కూడా లక్ష ఐదు వేల కేసులు రిజిస్టర్ చేయటం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ చేశాము. ఈ సంవత్సరమే మనం చూసాము, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినటువంటి ఒక పర్సన్ వదిలేసినటువంటి బైక్ వల్ల మన పక్కనే ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఒక బస్సు మొత్తం అగ్నికి ఆహుతయ్యి ఇరవై మంది సజీవ దహనం అవటం జరిగింది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ని చాలా సీరియస్గా తీసుకొని లాస్ట్ ఇయర్ మూడు వేల రెండు వందల కేసులు వేస్తే ఈ సంవత్సరం ఏడు వేల యాభై ఆరు కేసులు రిజిస్టర్ చేయటం జరిగింది. నెక్స్ట్ ఇయర్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఖచ్చితంగా సీరియస్గా ఎన్ఫోర్స్మెంట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా టెక్నాలజీని కూడా పెద్ద మొత్తంలో నేర పరిశోధనలో, నేర నియంత్రణలో టెక్నాలజీని కూడా పెద్ద మొత్తంలో ఉపయోగిస్తున్నాము టిఎస్ కాప్ అప్లికేషన్స్ ద్వారా. అదేవిధంగా సోషల్ మీడియా మాధ్యమాలైనటువంటి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా కూడా ప్రజలకి అనునిత్యం అందుబాటులో ఉంటూ వెదర్ రిలేటెడ్ కానీ లేకపోతే సైబర్ రిలేటెడ్ అవేర్నెస్ కానీ she teams ద్వారా, భరోసా సెంటర్స్ ద్వారా అవేర్నెస్ చేస్తున్నాము.
ప్రజలు కూడా పెద్ద మొత్తంలో ఫేస్బుక్లో ఎనిమిది వేల ఐదు వందల మంది ఫాలోయర్స్ ఉన్నారు. ట్విట్టర్లో ఏడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఫాలోయర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా సిగ్నిఫికెంట్ మెంబర్స్ ఫాలో అవుతున్నారు. నెక్స్ట్ అదేవిధంగా పోలీస్ స్టేషన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా మనం డెవలప్ చేయటంలో ప్రత్యేకమైనటువంటి ఆ, దృష్టి కేంద్రీకరించడం జరిగింది. సైబర్ క్రైమ్, ముఖ్యంగా ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్గా తయారైంది. సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆరు వందల యాభై ఆరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఐదు వేల ఐదు వందల పన్నెండు కంప్లైంట్స్ వస్తే ఈ సంవత్సరం ఆరు వందల రెండు కంప్లైంట్స్ వచ్చినవి. నైంటీ ఫైవ్ ఎఫ్ఐఆర్స్ ఇష్యూ చేయటం జరిగింది. ఈ దీంట్లో పుట్ ఆన్ హోల్డ్లో ఉన్నటువంటి ఫార్టీ సెవెన్ థౌజండ్ రూపీస్ దాకా మనము ఆ బాధితులకు ఇప్పించడం జరిగింది. So cyber awareness and cyber crime డిటెక్షన్లో కూడా చాలా పెద్ద ఎత్తున పురోగతి సాధించడం జరిగింది. ఆపరేషన్ స్మైల్ అండ్ ముస్కాన్ కింద పెద్ద మొత్తంలో చ- బడి ఈడు ఉన్నటువంటి పిల్లల్ని కూడా పనుల్లో నుంచి విముక్తి కలిగించి నైంటీ సెవెన్ మెంబర్స్ బాయ్స్ని, నైన్టీన్ గర్ల్స్ని మనం రెస్క్యూ చేయటం జరిగింది.